రైట్. జనరల్లీ అంటే స్క్రిప్ట్ నుంచి ఏదైనా రాసుకున్నప్పుడు ప్రేమ ఉంటుంది, రైటర్స్కి ఇంకా ఎక్కువ ప్రేమ ఉంటుంది. బట్
రైట్, ఎక్కువ రాసేసుకుంటారు వాళ్ళు. ఇక్కడ ఇలా అలా కాదు బాబు, దీనికి తెలుసు ఎంతవరకు అంటే కరెక్ట్, ఎంతవరకు అది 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 ప్రాబ్లం కాదు అసలు, అబ్సల్యూట్లీ ప్రాబ్లం కాదు.
రైట్, వాళ్ళు సూపర్ సక్సెస్ఫుల్ రైటర్స్ కూడా you know.
యా,
Yeah, ఆది గారు ఏంటి సంగతి మరి?
<chuckles> ఆ! సంగతులేముంది.
మొత్తం బ్రైట్ బ్రైట్ గా ఉంది అసలు, మామూలుగా లేదు మీ షర్ట్.
ఎప్పుడు బ్రైట్గానే ఉంటుంది. ఓహో అలా వచ్చారా,
మీ ఫ్యూచర్ ఆల్వేస్ బ్రైట్ గా ఉంటుంది, వెండి తెర మీద బుల్లి తెర మీద.
ఆ! ఆ బ్రైట్‌నెస్ ఇంకొంచెం పెరిగిందైతే రవితేజ గారితో 'ధమాకా' సినిమా చేసిన తర్వాతే.
రైట్,
ఆ 'ధమాకా' సినిమాలో ఆ!
అది ఫస్ట్ కదా, అది ఫస్ట్ కదా.
మీతో ఆ! అవునవును.
Okay okay.
'ధమాకా' సినిమాలో సార్ ఎంకరేజ్‌మెంట్‌తోనే ఆహ్, ఏదైతే రావు రమేష్ గారికి నాకు మధ్య ఉన్న ఆ సీన్స్ చాలా బాగా వర్కౌట్ అయినాయి.
సీక్వెన్స్.
ఆహ్, ఆ తర్వాత నుంచి ఆల్‌మోస్ట్ రవితేజ గారి ప్రతి సినిమాలో చేస్తున్నాను నేను. ఆహ్, ఆహ్, అంటే ఆహ్, బతికున్నంత కాలం ఎనర్జీగా ఉంటూ ఎంటర్‌టైన్ చేయాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి రవితేజ గారు ఇన్‌స్పిరేషన్. ఇంకా అది వేరే లెవెల్.
సార్ మధ్య మధ్యలో ఇలాంటివి ఏమైనా ఉపశమనం కోసం చెప్తూ ఉండేనా సార్? ఉపశమనం కోసం
నాకు అసలు ఏ ఉపశమనం ఏంటో నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
<chuckles>
ఓకే,
అలాని కాదు, రైమింగ్ ఆయన టైమింగ్ ఆయన రైమింగ్.
రైమింగ్ అసలు రైమింగ్ టైమింగ్ అసలు
<chuckles>
రైట్
పెట్టిన పేరు ఆది అసలు.
ఆ!
రైట్,
కానీ బే బేసిక్‌గా నువ్వు ఏ సెట్‌కైనా ఎళ్ళు. హీరో అవ్వని లేకపోతే ఎవరైనా కమెడియన్ అవ్వని, పొద్దున్నే మనం పొద్దున్నే ఎదురయ్యామనుకో, "ఏ ఆ! అదే ఎలా ఉన్నావు?" ఇది ఓకే. సాయంత్రం ఎలా అంటారు? ఆ!
అది
అది ఓకేనయ్యా వస్తాను. ఇది కదా! ఆ! అదే ఎలా ఉన్నావు పొద్దున, మళ్ళీ హీరో గారు సాయంత్రం కూడా హ్మ్. అదే ఓకే బాయ్. ఇదే ఎనర్జీ. <chuckles> ఆ షూట్ అయిపోయిన తర్వాత కూడా.
రైట్. ఆయన టైమింగ్ అమేజింగ్గా ఉంటుంది, మీ రైమింగ్ ఉంటుంది, మీ ఇద్దరి మధ్యలో ఆ కాంబినేషన్ సీన్స్ ఇందులో ఎలా ఉండబోతున్నాయి అంటే
ఆ!
చూడండి
ఖచ్చితంగా.
చెప్పి చెప్పినట్టు, చూపించి చూపించినట్టు.
చూడండి.
ఖచ్చితంగా చాలా ఆహ్, చాలా మంచి ఫన్ సీన్స్ చాలా ఉన్నాయి. నేను గాని, అజయ్ ఘోష్ గారు గాని మా కాంబినేషన్‌లో రవితేజ గారితో చేసే ఆ ఫన్ ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి. అవి థియేటర్‌లో చాలా బాగా పేలుతాయి.